Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి మేము బయటకు వెళ్ళామండి. ఎక్కడికంటే మాకు ఒక చిన్న పల్లెటూరులో కొంత స్థలం ఉందన్నమాట. అది చూడ్డానికి వెళ్ళాము. దారిలో అయితే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడంతా మొత్తం పొలాలు, పొలాల మధ్యలో ఇక్కడ దారి చూడండి. నేను భలే స్టైల్గా నడిచి వెళ్ళిపోతున్నాను కదా, కాకపోతే భయం వేస్తుంది ఎటు నుంచి పాములు వస్తాయో అని. అయితే చాలా బాగుంది వ్యూ అయితే, అద్దరిపోయింది అసలు. సిటీలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అప్పుడప్పుడు ఇలాంటి ప్లేస్ ప్లేసెస్కి అయితే వెళ్తుండాలి, చాలా బాగా అనిపిస్తుంది. సో మనం చిన్నప్పుడు ఆడుకునేటప్పుడు అంటే వేలు పడితే ముడుచుకుంటాయి కదా, అలాంటి మొక్కలు కూడా ఉన్నాయండి ఇక్కడ. అలాగే పొలాలు కూడా చూడండి, నిజంగా చాలా పచ్చగా ఉన్నాయి అసలు, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చింది. నేనైతే కొంచెం సేపు ఇక్కడైతే టైం స్పెండ్ చేశాను. అలాగే మేము స్థలం ఉంది అని చెప్పాను కదా అండి, దాని పక్కనైతే ఇక్కడ చూడండి వీళ్ళు అంటే కాయగూరలు అవి పండిస్తున్నారనమాట. అక్కడికి వెళ్ళాము మేము, వాళ్ళతో పర్మిషన్ తీసుకొని. చాలా బాగుందండి ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది వచ్చేసి క్యాబేజ్ చెట్లు అన్నంట. సో మొత్తం చాలా వరకు నాటున్నారు ఇవి చూడండి, ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు వేస్తున్నారనమాట. చాలా బాగుంది అసలు, చూడ్డానికే ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. వీటి లోపల క్యాబేజ్ ఉంటుందంట. చూడండి ఫ్లవర్ కూడా ఎంత బాగుందో, ఆకులతో పాటు చక్కగా ఫ్లవర్ ఉన్నట్టే ఉంది. రోజ్ ఫ్లవర్ పెద్దదిగా ఉంటే ఎలా ఉంటుందో అలా అనిపిస్తుంది కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో దీని లోపల ఉంటుందన్న క్యాబేజ్. సో ఇక్కడ ఈ స్థలాల్లో కూడా వీళ్ళు కొంచెం కూడా వేస్ట్ చేసలేరండి, కొంచెం స్థలంని కూడా. ఇక్కడ బ్యాక్ సైడ్ మొత్తం క్యాబేజ్ వేశారు కదా, ఇక్కడ చూడండి ఫ్రంట్ సైడ్లో ఫ్రంట్ సైడ్స్ కానీ సైడ్లు కానీ ఇక్కడంతా కూడా వీళ్ళు చక్కగా మొక్కలు వేసేస్తున్నారు. ఇది వచ్చేసి తీగలాగా ఉంది కదా, ఇది కూడా ఒక మొక్కేనండి, వేస్ట్ అంటే వేస్ట్ చెట్టు అయితే కాదు. ఇది వచ్చేసి దోసకాయ అంటారు కదా, ఆ చెట్టు అంటే ఇది. చూడండి మొత్తం బాగా పూత ఎంత బాగుందో, ఎల్లో ఫ్లవర్స్ బాగా పూత వచ్చింది. నేను ఇక్కడ ఒక చిన్న దోసకాయ కూడా చూశాను, చూపిస్తాను. చూసారా ఎంత చిన్నది ఉంది ఇప్పుడే. సో చాలా బాగుంది కదా దోసకాయ చెట్టు. సో ఇలాగ చాలా బాగా వేస్తున్నారండి, చాలా చెట్లు అయితే వేస్తున్నారు. అంటే కొంచెం ప్లేస్ కూడా వేస్ట్ చేయలేదు వీళ్ళు. ఒక సైడ్ ఇవి, ఒక సైడ్ చూసారా ఈ ముందు వచ్చేసి ఈ దోసకాయ చెట్లు వేస్తున్నారు. అదేవిధంగా సైడ్లో కూడా సైడ్స్ ఉంటాయి కదా, ఆ సైడ్లో కూడా వీళ్ళు అసలు కొంచెం కూడా వేస్ట్ చేయలేరండి. చూడండి సైడ్ అంతా మొత్తం వేస్తున్నారు చూడండి ఇక్కడ. ఇవి వచ్చేసి ఇక్కడ పచ్చిమిరపకాయ చెట్లు అంటారు కదా, అవి చిన్న చిన్నవి చూడండి, చిన్న చిన్న చెట్లు ఎంత బాగున్నాయో. మొత్తం ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు కూడా పచ్చిమిరపకాయ చెట్లు, మధ్యలో నుంచి మళ్ళీ ఇంకా టొమాటో చెట్లు అలా వేసేస్తున్నారనమాట. భలే బాగా అనిపించింది వీటిని చూస్తుంటే. ఇక్కడ పచ్చిమిరపకాయలు చూడండి బాగా పండిపోయి కూడా ఉన్నాయి, ఎందుకు కోయలేదో తెలీదు. బట్ మేమైతే ఇక్కడ వీళ్ళని పర్మిషన్ తీసుకుని వెళ్ళాము. ఇక్కడ సీసీ కెమెరాలు అన్నీ ఉన్నాయి. మేము అడిగితే పర్మిషన్ వాళ్ళు పంపించారు లోపలికి.
కానీ ఒక్కదాన్ని కూడా తాకకూడదు అని చెప్పారు. అందుకని నేను దేన్ని కూడా తాకకుండా చూపిస్తున్నాను ఇక్కడ. భలే బాగుంది కదా. సో కొంచెం కూడా ప్లేస్ వేస్ట్ చేయకుండా వీళ్ళు చక్కగా పచ్చిమిరపకాయ చెట్లు, ఇక్కడ నుంచి కొంత దూరంలో మళ్ళీ టమాటో చెట్లు కూడా వేస్తున్నారు. సో ఇది అయిపోతే దీని పక్కనే ఇంకా ఇలాంటి ప్లేసే ఇంకోటి ఉందన్నమాట. సో ఇది వచ్చేసి అలాంటి ప్లేసే. ఈ ప్లేస్లో వచ్చేసి ఏదో ఏదో కూరగాయల చెట్లు వేస్తున్నారు. పక్కన సైడ్లో చూడండి, సైడ్ మొత్తం బంతిపూల చెట్లు, మధ్యలో వచ్చేసి ఏదో కూరగాయ చెట్లు అయితే వేస్తున్నారు. ఈ సైడ్లో ముందంతా చూడండి బంతిపూల చెట్లు అంటే ఇవి. మధ్యలో వచ్చేసి ఏ కూరగాయ తెలీదు, మేము అడగలేదు ఆయన్ని. ఆయన బాగా పనిలో బిజీగా ఉన్నాడు. అంటే ఇక్కడ పనిచేసే ఒక రైతు అనమాట. సో ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఇవే కాకుండా ఇంకా వచ్చేసి మామిడికాయ చెట్లు, నిమ్మకాయ చెట్లు అన్నీ కూడా చక్కగా వేస్తున్నారు. చాలా బాగా అనిపించింది. మెయింటెనెన్స్ అయితే చాలా బాగా చేస్తున్నారు ఇక్కడ. చూడండి, ఇవి వచ్చేసి మామిడికాయ చెట్లు, నిమ్మకాయ చెట్లు అన్నీ ఉన్నాయి. సో ఏమైనా పల్లెటూరులో ఇలా అప్పుడప్పుడు ఒకసారి అయితే వెళ్ళి ఎంజాయ్ చేసి రావాలండి, చాలా బాగా అనిపిస్తుంది. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.